ఆ ప్రాజెక్టును చూస్తే ఏడుపొచ్చింది, బాధ, ఆవేదన కలిగింది. ఇంత విధ్వంసానికి బాధ్యులను ఏం చేయాలి? కేంద్ర ప్రాజెక్టును వారు చెప్పినట్లు చేయకుండా, వినకుండా రివర్స్ టెండరింగ్ అంటూ నిర్వహించి గోదాట్లో ముంచేయడం ద్రోహం కాదా? jagan కారణంగానే పోలవరం సర్వనాశనమైంది. ఇది పోలవరం ప్రాజెక్టుపై శ్వేతపత్రం విడుదల సందర్భంగా CM Chandrababu చేసిన వ్యాఖ్యలు, విమర్శలు. అంతేనా, పలు ముఖ్యమైన అంశాలను ప్రస్తావించారు ముఖ్యమంత్రి.
ycp హయాంలో వ్యవస్థలను విధ్వంసం చేస్తున్నారు. మేం అధికారంలోకొస్తే ఒక్కో తప్పును బయటకు తీస్తాం. వివిధ అంశాలపై శ్వేతపత్రాలు విడుదల చేస్తామంటూ గతంలో ప్రకటించిన tdp కూటమి నేతలు ఆ దిశగా తొలి అడుగు వేశారు. ఆంధ్రప్రదేశ్ జీవనాడిగా పిలిచే పోలవరం ప్రాజెక్టుపై శ్వేతపత్రం విడుదల చేసింది ఏపీ ప్రభుత్వం. 2014లో tdp పాలన ప్రారంభమైనప్పటి నుంచి 2019 వరకు ప్రాజెక్టు పనులు ఎలా జరిగాయి, ఆ తర్వాత 2019లో ycp ప్రభుత్వం వచ్చాక 2024 ఎన్నికల ముందు వరకు పరిస్థితి ఎలా ఉంది అన్నది పవర్ పాయింట్ ప్రజెంటేషన్ రూపంలో వివరించారు CM Chandrababu.
ఈ ప్రాజెక్ట్ ప్రొఫైల్ ఒకసారి మనం చూస్తే 194 టీఎంసీ నీళ్లు నిలవబెట్టే పరిస్థితి ఉంది. 322 టీఎంసీ నీళ్లు సద్వినియోగం, అంటే ఇప్పుడుండే కెనాల్స్ అన్నీ ఉపయోగించుకుంటే, ఇంకా మనం కానీ కరెక్ట్గా కానీ ఆ కెనాల్స్ అవన్నీ చేస్తే సముద్రంలోకి పోయే నీళ్లు డైవర్ట్ చేయగలిగితే ఒక 500 లేకపోతే ఒక 700 టీఎంసీ నీళ్లు కానీ డైవర్ట్ చేసుకుంటే రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో అక్కడుండే నీరు ఇది కలుపుకుంటే కరువు అనే మాట ఉండదు. ఇది చాలా ముఖ్యమైన విషయం. రెండు ప్రాజెక్టులు కానీ మనం పూర్తి చేసుకుంటే విభజనలో జరిగిన అన్యాయాన్ని కానీ మనం ఏ విధంగా నష్టపోయామో ఆ నష్టాన్ని పూడ్చుకునే అవకాశం ఉంటుంది. polavaram project కూడా విభజన చట్టంలో నేషనల్ ప్రాజెక్ట్ చేసి కేంద్రం నిధులు ఇవ్వడానికి ముందుకు వచ్చినటువంటి ప్రాజెక్ట్ ఇది. నదుల అనుసంధానానికి గుండె పోలవరం. ఇటువంటి పోలవరానికి jagan ఒక శాపంగా మారాడు.
మాజీ సీఎం వైఎస్ jagan కారణంగానే polavaram project సర్వనాశనమైందన్నారు CM Chandrababu. ఈ విధ్వంసం కారణంగా వేలాది కోట్ల రూపాయల నష్టం సంభవించిందన్నారు. polavaram project అథారిటీ చెప్పినా వినకుండా jagan ప్రభుత్వం కక్షతో వ్యవహరించి పాత కాంట్రాక్టర్ను తొలగించి కొత్త వారికి పనులు అప్పగించిందన్నారు. ఈ క్రమంలో సంవత్సరంన్నర పాటు పనులు ఎక్కడివక్కడ నిలిచిపోయాయని వెల్లడించారు. ఫలితంగా వరదలొచ్చి డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయిందన్నారు chandrababu. ఎగువ దిగువ కాపర్ డ్యాంలు దెబ్బతిన్నాయని, గైడ్ బండ్ కుంగిపోయిందన్నారు. రివర్స్ టెండరింగ్ ద్వారా 628 కోట్ల మేర ఆదా చేశామని నాటి ycp ప్రభుత్వం చెప్పినా మేఘా సంస్థకు అదనపు పనులు అప్పగించడం వల్ల 2268 కోట్ల మేర అదనపు భారం పడిన విషయాన్ని గుర్తు చేశారు ముఖ్యమంత్రి.
ఏదైతే ఒక వ్యక్తి చేతగానితనం కావచ్చు, అహంభావం కావచ్చు, లేకుంటే అధికార దుర్వినియోగం కావచ్చు, ఏదైనా అనుకోవచ్చు. ఏ విధంగా చేశాడో మీరు చూస్తే, ముఖ్యమంత్రిని వెంటనే స్టడీ చేయకుండా ప్రమాణ స్వీకారం చేసిన రోజునే పనులు నిలిపేశాడు. అది ఘోరాతి ఘోరం, చరిత్ర క్షమించరాని నేరం. 20 ఆగస్టులో వచ్చిన వరదల్లో డయాఫామ్ వాల్ దెబ్బతిందని హైదరాబాద్ ఐఐటి నిపుణులు రిపోర్ట్ ఇచ్చారు. కాఫర్ డ్యామ్ గ్యాపులు పూర్తిగా చేయకపోవడమే కారణం కూడా చాలా స్పష్టంగా చెప్పారు. డయాఫామ్ వాల్ దెబ్బతిన్న 2 ఏళ్ల తర్వాత తెలుసుకున్నటువంటి ఒక బ్లైండ్గా, అంటే వీళ్ళు ఎక్కడ పడుకున్నారో ఏం చేశారో తెలియని పరిస్థితి 2 ఇయర్స్ తర్వాత మెలుకునే పరిస్థితికి వచ్చింది. మనం అందరికి కూడా డార్క్లో ఉన్నాం, ఎవరికీ తెలియదు ఆ ప్రాజెక్ట్ ఏమైందని కూడా. అలాంటి పరిస్థితులు తీసుకొచ్చే పరిస్థితికి వచ్చారు.
డయాఫ్రమ్ వాల్ను గతంలో 436 కోట్లతో నిర్మించగా ఇప్పుడు దానికి మరమ్మతులు చేయాలా లేదంటే కొత్తది కట్టాలా అన్నది తేల్చేందుకే నిపుణుల కమిటీకి ఏడాది పాటు సమయం పట్టేలా ఉందన్నారు CM Chandrababu. ఆ తర్వాత ప్రాజెక్ట్ నిర్మాణానికి 4 ఏళ్లు పడుతుందన్నారు. jagan పాలన కారణంగా ప్రాజెక్ట్ నిర్మాణ సమయంలో 4 ఏళ్ల కాలం వృధా అయిందని, ఇప్పుడు మరో 4 ఏళ్లు పట్టడం వల్ల మొత్తంగా 8 ఏళ్లు వృధా అని వ్యాఖ్యానించారు chandrababu. అంతేకాదు, 55,656 కోట్ల మేర సవరించిన ప్రాజెక్టు అంచనాలకు కేంద్రం ఇంకా ఆమోదమే తెలపలేదన్నారు. ఈ ఖర్చులన్నీ ఇచ్చేలా కేంద్రాన్ని ఒప్పించడమే అతిపెద్ద సవాలంటూ చెప్పుకొచ్చారు chandrababu.
ఈరోజు డయాఫామ్ వాల్ 3 మేజర్ డ్యామేజ్ జరిగాయి. కాంక్రీట్ వర్క్లు మాత్రం స్పిల్వే మిగిలింది, డయాఫామ్ వాల్ డ్యామేజ్ అయింది. ఇంకొక పక్కన కాఫర్ డ్యాములు అప్ స్ట్రీమ్ డౌన్ స్ట్రీమ్ రెండూ డ్యామేజ్ అయినాయి. మూడోది గైడ్ బెండ్ డ్యామేజ్ అయింది. గ్యాప్ 1 ఏదైతే ఉందో ఈసీఆర్ఎఫ్ డ్యామ్కి వచ్చేది, అది కూడా సగం 3/4 కొట్టుకోబోయే పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు ఎంత డ్యామేజ్ జరిగిందంటే డయాఫామ్ వాల్ 2018లో 436 కోట్లకు పూర్తి చేశాం. ఇప్పుడు డయాఫామ్ వాల్ రిపేర్ల కోసం కొన్ని రింగ్ బండ్లేసి అక్కడక్కడ 3-4 ప్లేసుల్లో 33% రిపేర్లు చేయాలి. దాని ఖర్చు 447 కోట్లు. అది రిపేర్ చేస్తాం. అప్పటికి పర్మనెంట్గా సొల్యూషన్ వచ్చిందంటే మేము చెప్పలేమంటున్నారు. అది కాకుండా పేర్లగా ఇంకొక కొత్త డయాఫామ్ వాల్ కట్టాలంటే 990 కోట్లు.
ఇక ఖర్చుల పరంగా చూస్తే కొత్త డయాఫ్రామ్ వాల్ కట్టాల్సిన పరిస్థితే వస్తే 1000 కోట్ల వరకు ఖర్చవుతుందన్నారు chandrababu. దాంతోపాటు కాపర్ డ్యాంలు, గైడ్ బండ్ల మరమ్మతులకు 4,900 కోట్ల వరకు చెల్లించాల్సి ఉంటుందన్నారు.
ఇక విద్యుత్ ప్రాజెక్టులు సకాలంలో పూర్తి చేయకపోవడంతో 3,000 కోట్ల మేర నష్టం జరిగిందన్నారు. ఇప్పటికే 2019 నాటికి ప్రాజెక్టు సవరించిన వ్యయం 55,656 కోట్లు కాగా ద్రవ్యోల్బణం ఒక 38% కూడా కలుపుకుంటే మరో 15,000 కోట్ల భారం పడుతుందన్నారు ఏపీ సీఎం. ప్రాజెక్టు నిర్మాణంలో జాప్యం కారణంగా నీరు ఇవ్వకపోవడంతో రైతులు నష్టపోయింది 45,000 కోట్లుగా ప్రభుత్వం లెక్కలు వేసింది. మొత్తంగా jagan కారణంగా 68,000 కోట్ల వరకు నష్టం జరిగినట్లుగా tdp కూటమి ప్రభుత్వం లెక్కలేసింది.
మళ్ళీ 2 సీజన్లు కావాలి. అది కూడా సక్రమంగా చేస్తే 2, లేకపోతే 3-4 సీజన్లు అవుతుంది. అంటే 3-4 సీజన్లు డయాఫామ్ వాళ్ళు కట్టాలి, దానిపైన కాఫర్ డ్యామ్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దానిపైన ఈసీఆర్ఎఫ్ కట్టాలి, ప్రాజెక్టు పూర్తి కావాలి. ఒక మూర్ఖత్వంతో చేసిన పనికి దానికి కూడా ఇంకొకటి కూడా సీపేజీ అరికట్టడానికి ఖర్చు ఎంత అవుతుందో, సమయం ఎంత అవుతుందో అంచనా లేకపోతున్నారు. ఇక్కడ రెండున్నాయి. ఒక పక్క ఇవన్నీ diaphragm wall, upper coffer dam, lower coffer dam. Next slide చూపి. ఇక్కడ మీరు చూడండి, ప్రాజెక్టు ఎంత అతలాకుతలం అయిపోయిందో మీరు చూడండి. మొత్తం ప్రాజెక్టు భౌగోళిక పరిస్థితులే మారిపోయినాయి. ఎందుకు మారిపోయినాయంటే ఈ 15 నెలల సమయంలో ఇక్కడ కొద్దిగా గ్యాప్ ఉంటే దాన్ని పూర్తి చేయకపోయే కొందికి ఆగస్టులో వరద నీరు వచ్చింది. ఇక్కడి నుంచే నీళ్లు వెళ్ళాలి, ఆ ఒత్తిడి పెరిగింది. కిందికి నీళ్లు వచ్చినప్పుడు సునామీ మారిగా సుడుగులు తిరగడం మొదలుపెట్టింది. దాంతో కింద నుండే ఇసుకంతా లాగేసి కొట్టుకుపోయే పరిస్థితికి వచ్చింది.
polavaram project tdp హయాంలో 72% పూర్తయితే jagan ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం 3.84% పనులు మాత్రమే జరిగాయన్నారు chandrababu. కేంద్రం ఇచ్చిన నిధుల్లోనూ 3,385 కోట్లను jagan సర్కార్ దారి మళ్లించిందని ఆరోపించారు ఏపీ సీఎం. మొత్తంగా tdp హయాంలో 11,762 కోట్ల విలువైన పనులు చేస్తే jagan పాలనలో కేవలం 4,167 కోట్ల రూపాయల మేర పనులు మాత్రమే జరిగాయన్నారు.
ఇక్కడ మీరు చూస్తే ప్రోగ్రెస్ రిపోర్ట్లో మీరు చూస్తే ఖర్చు 11,762 కోట్ల రూపాయలు తెలుగుదేశం పార్టీ హయాంలో. వీళ్ళు ఖర్చు పెట్టింది 4,100 కోట్లు. 72% అయితే 3.84% పనులు పూర్తి చేశారు, పెంచారు. కేంద్రం నిధులు ఒక్క రూపాయి కూడా దారి మళ్లించలేదు. కేంద్రం ఇచ్చిన డబ్బులు మేమున్నప్పుడు 4,000 కోట్ల రూపాయలు మనం పెట్టి పనులు చేశాం. ఆ 4,000 కోట్లు రింబర్స్ చేశారు. అదనంగా అయిందానికి డబ్బులు ఇచ్చారు. ఇచ్చిన డబ్బుల్లో 3,385 కోట్లు వేరేదాన్ని డైవర్ట్ చేశారు.
నిధులు కొరత కూడా ఒకటి తీసుకొచ్చాడు. మళ్ళీ ఎక్కడ పెట్టాడో ఏం తెలియదు కానీ మొత్తం డైవర్ట్. ఎలాంటి ప్రాజెక్టులో తెలుగుదేశం పార్టీ హయాంలో స్టేట్ ఫండ్స్ పెట్టి ప్రాజెక్టు పూర్తి చేస్తే ఇతను వాళ్ళిచ్చిన డబ్బులు డైవర్ట్ చేసే పరిస్థితికి వచ్చాడు. ఇది మీకు ఒక ఐడియాకి 4,908 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పోలవరానికి మనం ప్రాధాన్యత ఇచ్చాం. వాళ్ళు డబ్బులు ఇవ్వకపోయినా ప్రాజెక్ట్ ఆగకుండా పోయాం. వీళ్ళు వస్తానే 3,385 కోట్లు వాళ్ళు ఇచ్చిన డబ్బులను డైవర్ట్ చేశారు.
ప్రాజెక్ట్ నిర్వాసితులను సైతం ycp ప్రభుత్వం మోసం చేసిందని ఆరోపించారు AP CM Chandrababu. ఎకరానికి 19 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి నాలుగేళ్లలో ఒక్కరికి కూడా ఇవ్వలేదన్నారు. పైగా గతంలో భూమి ఇచ్చిన వారికి అదనంగా 5 లక్షలు ఒక్కొక్కరికి ఇస్తామని చెప్పిన విషయాన్ని ప్రస్తావించిన ముఖ్యమంత్రి ఆ పని చేయలేదన్నారు. పరిహారం ఇవ్వకపోగా లబ్ధిదారుల జాబితాలు మార్చి అక్రమాలకు పాల్పడ్డారంటూ ఆరోపణలు గుప్పించారు chandrababu.
ఇవన్నీ మీరు చూస్తే ఎన్నో హామీలు ఇచ్చాడు. ఎకరాకు 19 లక్షలు ఇస్తా అన్నాడు, ఒక్క రూపాయి ఇవ్వల. ఎకరాకి అదనంగా 5 ల్యాండ్ అక్విజిషన్ అయిన వాళ్ళు కూడా 5 లక్షలు ఇస్తా అన్నాడు, ఒక పైసా ఇవ్వల. ఇంకో పక్క సకల వసతులతో పునరావాస కాలనీలు కడతా అన్నాడు. తెలుగుదేశం పార్టీ కట్టిన ఇల్లు తప్ప ఒక్క ఇల్లు కొత్తగా నిర్మాణం చేసిన పరిస్థితులు లేడు. అంటే ఎన్ని అబద్ధాలు చెప్పాలో ఓట్ల కోసం అన్ని అబద్ధాలు చెప్పి వచ్చిన తర్వాత తప్పించుకోవడం అనేది ఇది ఒక ఉదాహరణ మాత్రం. ఈరోజు నేను ముందే చెప్పాను, 4,114 కోట్ల రూపాయలు పునరావాసానికి ఖర్చు పెడితే one of the best model colonies నిర్మాణం చేశాం. ఎక్సలెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టాం. అవన్నీ ఎక్కడికక్కడ వదిలేసే పరిస్థితికి వచ్చారు.
పోలవరం విధ్వంసంపై ప్రజల్లో చర్చ జరగాలన్నారు CM Chandrababu. అయితే అన్ని సవాళ్లను అధిగమించి కేంద్రం సాయంతో ఒక్కో సమస్యను పరిష్కరిస్తూ ముందుకెళ్తామని చెప్పారు. అంతర్జాతీయ నిపుణులు, దేశీయ IT నిపుణులు, కేంద్ర జల సంఘం, కేంద్ర ప్రభుత్వ సహకారంతో సవాళ్లను అధిగమిస్తామని విశ్వాసం వ్యక్తం చేశారు ఏపీ సీఎం. 2028 జూన్ నాటికి తొలిదశ పూర్తి చేస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఇప్పుడు ఈ ప్రాజెక్టుకి ఏ పరిస్థితి వచ్చిందంటే కేంద్రం ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ ఇన్వైట్ చేసింది. మొన్నే ఒక జీవో ఇష్యూ చేశారు. అమెరికా నుంచి ఇద్దరు, కెనడా నుంచి ఇద్దరు ఎక్స్పర్ట్స్ని పెట్టి ఎవ్రీ మంత్ 10 days ఇక్కడ ఉండి ఏ అధ్యయనం చేసి రికమెండేషన్లు ఇమ్మని, ఎట్లా కాఫర్ డ్యాముల్ని రెక్టిఫై చేయాలి, డయాఫామ్ వాల్ ఏ విధంగా చేయాలి, ప్రాజెక్ట్ యొక్క సేఫ్టీ ఏంటి, వాళ్ళందరితో రికమెండేషన్లు తీసుకుని ముందుకు పోవాలని ఉద్దేశంతో పిలిచారు. కాబట్టి ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ని కూడా పెట్టి వీళ్ళు వాళ్ళు కూర్చొని, ఎందుకంటే బిగ్ ఇష్యూ సేఫ్టీ ఇష్యూ, అలాంటి సేఫ్టీ ఇష్యూస్ కాంప్రమైజ్ అయితే ఇబ్బంది వస్తుందనే ఉద్దేశంతో వీళ్ళందరినీ పిలిచారు. వాళ్ళందరూ వచ్చిన తర్వాత ఒక అవగాహన వస్తుంది. తర్వాత ఏం చేయాలో మనం ఆలోచించడానికి ఒక ఇది వస్తుంది.
ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేయాలంటే, తొందరగా పూర్తి కావాలంటే ఈ పనులన్నీ కావాలి అని ఒక పద్ధతి ప్రకారం అట్ వన్ స్టేజ్ చాలా చర్చలు జరిగాయి.
రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లే విషయంలో అందరూ భాగస్వాములు కావాలని కోరారు AP CM Chandrababu. YCP విధ్వంసంపై మొత్తం 7 శ్వేతపత్రాలు ఇస్తామన్న ఆయన 25 రోజుల్లోనే వీటన్నింటినీ ప్రజల ముందుంచుతామన్నారు. క్రమశిక్షణతో పనిచేసి రాష్ట్రాన్ని కాపాడుకుంటామన్నారు ఏపీ ముఖ్యమంత్రి chandrababu.